ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ విలువైన టైం కేటాయించి మీరు లైక్ చేయడం ద్వారాగా మన సాయి సందేశాలు ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. నీ చుట్టూ అవమానాలు, నువ్వు అనుకున్న వ్యక్తులు నీ నుంచి దూరం అయిపోవడం, నువ్వు ఎంతలా దగ్గర అవుదాం అనుకున్నా సరే వాళ్ళు నిన్ను అర్థం చేసుకోకపోవడం, ఇంకా ఎంతోమంది నిన్ను అవమా అవమానించడం, నీ తప్పు లేకపోయినా నువ్వు తప్పు చేశావని నిన్ను నిలదీసి పది మందిలో నీ పైన వేలెత్తి చూపించి నీ గురించి తప్పుగా మాట్లాడటం, ఇంకా అనుకున్న పని జరుగుతుంది అనుకునే సమయంలో ఆ పని ఆగిపోవడం, ఇంకా చనిపోదాము అనుకున్నా సరే ఇంకా ఆ ఆ పరిస్థితి కూడా నీ చేతి నుంచి జారిపోయింది. ఎందుకంటే నువ్వు చనిపోతే నీ కుటుంబం ఏమైపోతుందో అని ఓ పక్కన ఆలోచిస్తూ ఉన్నావు. ఇంకా నువ్వు చావలేక బతకలేక నువ్వు ఎంతలా సతమతమైపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. నువ్వు అనుకున్నంత విధంగా నువ్వు చనిపోవలసినంత పరిస్థితి రాలేదు తల్లి. నీకు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కాబట్టి ఆ భయం నిన్ను అలా వెంటాడుతూ ఉంది. కానీ నీకు తెలియదు కానీ నాకు తెలుసు కదా బిడ్డ, ఈ లోకాన్ని ఏలుతున్నాను. నా భక్తులు ఎంతోమంది కోట్లాది మధ్య ఉన్నారు. అందులో నువ్వు ఒక దానివి కదా బిడ్డ. అందరినీ నేను ఎలా చూసుకుంటున్నానో అదే విధంగా నేను నిన్ను కూడా చూసుకుంటాను. మీరందరూ కూడా నా కంటి పాపల లెక్కన మిమ్మల్ని నా కంటికి రెప్పలా మిమ్మల్ని నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. కాబట్టి ప్రతి క్షణం కూడా మిమ్మల్ని నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ మీ వెంట మిమ్మల్ని నడిపిస్తూ మీ వేలు పట్టుకొని నీ వెనుక నేను ఉంటాను బిడ్డ.